నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఒక కీలక పరిణామం అయితే కనుక చోటు చేసుకుంది. ఇప్పటి వరకు ఈ కేసులో ఏ రకమైనటువంటి దర్యాప్తు జరిగింది, న్యాయస్థానంలో అంటే సుప్రీంకోర్టులో కూడా ఎలాంటి విచారణ జరిగింది, అందులో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఏమిటి అని అందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే కనుక సిబిఐ సుప్రీంకోర్టుకి ఒక నివేదికనిచ్చింది. ఈ కేసులో అంటే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో తమ దర్యాప్తు ముగిసింది అని చెప్పేసి ఒక నివేదికను అందచేయటం. మరి ఆ క్రమంలోనే వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు కోర్టులో మరొక పిటిషన్ కూడా దాఖలు చేశారు. అదేమిటి అంటే సిబిఐ దర్యాప్తు అనేటువంటిది పూర్తి స్థాయిలో చేయలేదు, కేవలం అరవై శాతం మాత్రమే దర్యాప్తు చేసినట్లుగా కనిపిస్తూ ఉంది, ఇంకా నలభై శాతం దర్యాప్తు జరగాల్సి ఉంది. అనేక కోణాలు కూడా చాలామంది వాంగ్మూలాల్ని ఒక్కసారి పరిశీలిస్తే ఇంకా అనేక కోణాల్లో దర్యాప్తు చేయాల్సి ఉన్నప్పటికీ కూడా సిబిఐ తమ దర్యాప్తు ముగిసింది అంటూ ఈ నివేదిక ఇవ్వటం ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. కాబట్టి సిబిఐ దర్యాప్తు అనేటువంటిది కొనసాగించే దిశగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పి ఆ పిటిషన్లో ఆవిడ కోరారు. అదే సమయంలో ఏదైతే గనక నిందితులంతా కూడా బెయిల్ పైన బయట ఉన్నారు, వాళ్ళంతా కూడా సాక్షులను ప్రలోభ పెడతా ఉన్నారు, భయభ్రాంతులకి గురి చేస్తూ ఉన్నారు, బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు, కాబట్టి సాక్ష్యాలను కూడా తారుమారు చేస్తూ ఉన్నారు. ఇంకోవైపున చూస్తే ఈ కేసులో కీలకమైనటువంటి సాక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా చనిపోతున్నటువంటి పరిణామాలు. మరి ఈ క్రమంలో ఈ హత్య కేసు దర్యాప్తు అనేటువంటిది సజావుగా పూర్తి కావాలి అంటే నిందితులందరికీ లభించినటువంటి రక్షణ అంటే బెయిల్ ఏదైతే ఉంటుందో ఆ బెయిల్లను కూడా వెంటనే రద్దు చేయాలి అని చెప్పి మరొక పిటిషన్ని కూడా సునీతారెడ్డి గారు దాఖలు చేశారు. మరి ఇదే క్రమంలో సుప్రీంకోర్టు సిబిఐని ప్రశ్నించింది, ఏమిటి మరి ఈ కేసులో మీరు ఇంకా దర్యాప్తు చేయాల్సి ఉందా, మీరు ఇంకా దర్యాప్తు చేస్తారా, లేదంటే కనుక దర్యాప్తు ముగిసింది అనేటువంటి ఈ మాటకే కన్ఫైన్ అయి ఉంటారా అంటే, అప్పుడు సిబిఐ వాళ్ళు కూడా ఏదైతే అంతకు ముందు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక ఆదేశం వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు ఏమిటి విచారణ ఇలాగ జీడిపాకం సాగినట్లుగా సాగిస్తానే ఉన్నారు, దీన్ని ఒక ఆరు నెలల గడువు మీకు ఇస్తా ఉన్నాం, ఈ ఆరు నెలల కాల పరిమితిలో దర్యాప్తు అనేటువంటిది పూర్తి చేసి మాకు స్టేటస్ ఏమిటి అనేటువంటిది కూడా తెలియజేయాలి అని చెప్పి సిక్స్ మంత్స్ పీరియడ్ అనేటువంటి ఒక టైం పీరియడ్ని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. మరి సిబిఐ కూడా అదే అంశాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చింది. మీరు ఆరు నెలల గడువు అనేటువంటిది ఇచ్చారు, ఈ ఆరు నెలల కాలంలోనే దర్యాప్తు పూర్తి చేయాలి అని చెప్పేసి అని ఆదేశించారు కాబట్టే మేము మా దర్యాప్తు పూర్తయింది అని చెప్పి మీకు ఆ స్టేటస్ని తెలియజేసాం, ఆ నివేదికను అందజేశాం. ఒకవేళ కోర్టు గనక ఆదేశాలు ఇస్తే ఇంకా విచారణ చెయ్యండి అని చెప్పి ఏ దిశగా విచారణ చేయాలి అనేటువంటిది కూడా కోర్టు డైరెక్షన్స్ ఇస్తే మేము ఇంకా దర్యాప్తు చేస్తాము అని చెప్పి ఆ రోజున సిబిఐ అయితే గనక సుప్రీంకోర్టుకి తెలియజేసినటువంటి పరిస్థితి. ఇక వాదనలు, ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి న్యాయస్థానం కూడా ఆ కేసుని పదహారో తారీఖుకి వాయిదా వేసింది. అంటే ఈ రోజుకి, సరిగ్గా ఈ రోజుకి వాయిదా వేసింది. ఇక ఈ రోజున మళ్ళీ అటు సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్ల పైన ఈ రోజున మళ్ళీ సుప్రీంకోర్టులో జస్టిస్ సుందరేశన్ నేతృత్వంలోని ధర్మాసనం ముందుకు ఈ పిటిషన్ పైన విచారణ అయితే గనక జరిగింది. మరి ఏదైతే గనక ధర్మాసనం కూడా మరి మళ్ళీ ఒకసారి సిబిఐని మరి ఏమిటి మీ ఉద్దేశం, ఇంకా దర్యాప్తు చేయాలా లేకపోతే గనక మీ దర్యాప్తు ముగిసిందా అని చెప్పి మరొక్కసారి ప్రశ్నించింది. మరి ఏదైతే గనక ఈ పిటిషన్ విచారణకు వచ్చినటువంటి క్రమంలో ఇటు సునీతారెడ్డి గారి తరఫున ఉన్నటువంటి సీనియర్ కౌన్సిల్ అయినటువంటి సిద్ధార్థ్ లూత్రా గారు తన వాదనలు ఆయన వినిపించారు. అలాగే సిబిఐ కూడా తమ వాదనలు వాళ్ళు వినిపించారు. సిబిఐ తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు వాళ్ళు కూడా తమ వాదన వినిపించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా సిద్ధార్థ్ లూత్రా గారు చూస్తే అసలు ఏ రకంగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు అనేటువంటిది ప్రారంభమైంది. ఆయన హత్య జరిగినప్పుడు మొదట గుండెపోటు అని చెప్పి ఏ రకంగా వైసీపీ నాయకులు ప్రకటన చేశారు, ఆ తర్వాత సాక్షి మీడియాలో ఏ రకంగా గుండెపోటు అని చెప్పేసి అని వార్తా కథనాలు ప్రసారం చేశారు. ఆ తర్వాత సునీతారెడ్డి గారు వెళ్ళిన తర్వాత గాయాలని చూసి మరి అప్పుడు ఆవిడ ఏదైతే గనక పూర్తిగా పోస్ట్ మార్టంకి పట్టుబట్టడం కానీ, ఆ తర్వాతే అది గుండెపోటు కాదు గొడ్డలి పోటు అని చెప్పేసి అని ఏ రకంగా తేలింది. ఆ తర్వాతి క్రమంలో చూసుకున్నట్లయితే గనక ఐదేళ్ల పాటు ఈ కేసుని ఏ రకంగా విచారణ ముందుకు సాగనీయకుండా అడ్డంకులు సృష్టించారు. విచారణ చేస్తున్నటువంటి దర్యాప్తు అధికారి రామ్ సింగ్ గారు ఏదైతే సిబిఐ ఎస్పీఐగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన పైనే కేసులు పెట్టినటువంటి క్రమం కావచ్చు, సాక్షులను భయపెట్టేటువంటి చర్యలకు ఎలా పూనుకున్నారు. ముఖ్యంగా దస్తగిరి దస్తగిరి జైల్లో ఉన్నప్పుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యారెడ్డి ఒక డాక్టర్గా ఉంటూ ఆయన ఏదో మెడికల్ క్యాంప్ పెడుతున్నాం హా జైల్లో అని చెప్పేసి అని ఆయన లోపలికి వెళ్ళి దస్తగిరిని ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నాలు చేయడం, ఏదైతే గనక అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి మళ్ళీ ఇటు జగన్మోహన్ రెడ్డి వైపు అవినాష్ రెడ్డి వాళ్ళ వైపు తిరిగి వాళ్ళకు అనుకూలంగా మారినట్లయితే ఇరవై కోట్ల రూపాయలు ఇస్తాము అని చెప్పి, అంటే డబ్బు ఆశ చూపి ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నాలు ఏ రకంగా చేశారు. అదే సమయంలో ఒప్పుకోని పక్షంలో దస్తగిరి కుటుంబ సభ్యులపైన ఆయన తండ్రి పైన ఏ రకంగా దాడులు చేశారు. ఇవన్నీ కూడా సాక్షులను ప్రభావితం చేయడం లేదా సాక్షులను భయభ్రాంతులకు గురి చేయడం, అదే సమయంలో సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి చర్యలకు పూనుకోవటం, ఇవన్నీ కూడా ఈ కేసుని పక్కదారి పట్టించడం లేదంటే కనుక ఈ కేసులో విచారణ అనేటువంటిది సజావుగా సాగనీయకుండా చేసేటువంటి కుట్రలుగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ అంశాలని పరిగణించి ఖచ్చితంగా నిందితులకి బెయిల్ అనేటువంటిది రద్దు చేయాలి. అదే క్రమంలో ఏదైతే గనక పిటిషనర్ ఇప్పటికే కోరుతా ఉన్నారు, ఈ కేసులో అరవై శాతం మాత్రమే దర్యాప్తు జరిగింది, ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. ప్రధానంగా చూసుకుంటే అజయ్ కల్లం రెడ్డి ఒక సాక్షిగా ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలం, ఆయన వాంగ్మూలం ప్రకారం బాహ్య ప్రపంచానికి వైఎస్ వివేకానందరెడ్డి చనిపోయినటువంటి విషయం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు తెలిస్తే జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్లో ఉంటూ, వివేకానందరెడ్డి గారు చనిపోయింది పులివెందుల తన సొంత నివాసంలో. ఆ విషయం బయటకు వచ్చింది ఉదయం ఆరుంపావుకి. కానీ ఎక్కడో హైదరాబాదులో లోటస్ పాండ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఉదయాన్నే నాలుగు గంటలకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ రోజున ఆయన అక్కడ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, విజయసాయిరెడ్డి, అలాగే అజయ్ కల్లం రెడ్డి ఇంకొంతమందితోటి మేనిఫెస్టో కమిటీ మీటింగ్ పెట్టుకున్నారు ఉదయం నాలుగు గంటలకి. ఆ సమయంలో ఒక ఫోన్ రావటం, ఆ ఫోన్ తీసుకుని జగన్మోహన్ రెడ్డి పైకి వెళ్ళి ఫోన్ మాట్లాడి కిందకి రావటం, కిందకి రాగానే చిన్నాన్న is no more అని చెప్పేసి అని తెల్లవారుజామున నాలుగు గంటలకే చెప్పాడు. అంటే బాహ్య ప్రపంచానికి తెలియకముందే మరి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అని ఎలా తెలిసింది? ఈ కోణంలో కూడా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది వాంగ్మూలంలో ఒక సాక్షి చెప్పినటువంటి అంశం కాబట్టి. మరి ఈ కోణమే కాకుండా ఇంకా అనేక కోణాలు ఉన్నాయి. ఏదైతే కనుక సిబిఐ చేసినటువంటి దర్యాప్తులో మరి ఏదైతే పూర్తిగా కాల్ డేటాలు తీయడం కావచ్చు, లేదంటే గూగుల్ టేక్అవుట్ ద్వారా ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు అనేటువంటి ఇవన్నీ అంశాలు బయటకు తీసినటువంటి సిబిఐ మరి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసి ఆయన్ని కస్టడీలోకి తీసుకుని దర్యాప్తు చేస్తే ఇంకా అసలు ఈ హత్య వెనకాతలు ఉన్నటువంటి కుట్ర ఏమిటి, అసలు కారణాలు ఏమిటి, సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఈ అంశాలన్నీ బయటకు రావాలి అంటే సిబిఐ ఇంకా దర్యాప్తు చేయాలి, వివిధ కోణాల్లో దర్యాప్తు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇదే పిటిషనర్ కోరుతా ఉన్నారు అని చెప్పి సిద్ధార్థ్ లూథ్రా గారు మరి ఆయన న్యాయస్థానానికి అంటే ధర్మాసనానికి ఈ అంశాలన్నీ తెలియజేసినటువంటి క్రమంలో మరి న్యాయస్థానం కూడా ఏదైతే జస్టిస్ సుందరేశన్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి ధర్మాసనం వాళ్ళు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వాళ్ళు కూడా ప్రధానంగా ఈ కేసులో సిబిఐకి మరి మీరు దర్యాప్తు చేయాలనుకుంటున్నారా అంటే సిబిఐ కూడా మీరు ఆదేశాలు ఇచ్చినట్లయితే మేము దర్యాప్తును కొనసాగించేందుకు సిద్ధమని చెప్పి సిబిఐ తరఫున కౌన్సిల్ కూడా తెలి తెలిపినటువంటి పరిస్థితి. మరి ఇదే క్రమంలో మరి పిటిషనర్గా ఉన్నటువంటి సునీతారెడ్డి గారికి ఈ రోజున సుప్రీంకోర్టు కూడా కొన్ని కీలక ఆదేశాలు జారీ చేసింది. ఆ ఏదైతే నిందితులుగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళందరికీ బెయిల్ రద్దు చేసేటువంటి ఈ పిటిషన్లన్నీ కూడా, అంటే ఆ బెయిల్ రద్దు చేసేటువంటి పిటిషన్ ఏవైతే ఉందో అవన్నీ కూడా ప్రస్తుతానికి కోర్టులో పెండింగ్ పెడుతున్నాం. కాకపోతే మీకు ఒక రెండు వారాల సమయం ఇస్తున్నాం ట్రయల్ కోర్టుకి వెళ్ళి, అంటే ఏదైతే సిబిఐ కోర్టు, సిబిఐ ట్రయల్ కోర్టులో సిబిఐ దర్యాప్తు ఇంకా కొనసాగించాలి అని చెప్పి ఒక ఫ్రెష్గా ఒక పిటిషన్ వేయండి, దానికోసం మీకు ఒక రెండు వారాల సమయాన్ని ఇస్తున్నాం. మీరు వేసినటువంటి పిటిషన్ పైన సిబిఐ ట్రయల్ కోర్టు కూడా దర్యాప్తు జరిపి ఎనిమిది వారాల్లో మరి దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉందా లేదా అనేటువంటిది వాళ్ళు విచారణ చేస్తారు. ఎనిమిది వారాల గడువుని ట్రయల్ కోర్టుకు కూడా విధిస్తా ఉన్నాం అని చెప్పేసి అని పూర్తిగా ఇప్పుడు సునీతారెడ్డి గారు సిబిఐ విచారణ కొనసాగించాలి అని చెప్పి నాంపల్లిలో ఉన్నటువంటి సిబిఐ కోర్టులో ట్రయల్ కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేస్తారు ఫ్రెష్గా. దానిపైన సిబిఐ ట్రయల్ కోర్టు కూడా ఎనిమిది వారాల్లో విచారణ అనేటువంటిది పూర్తి చేసి, విచారణ అంటే ఎందుకు జరపాలి, ఇప్పటి వరకు ఈ కేసు దర్యాప్తు జరిగింది కదా, ఇంకా ఏమేమి అంశాలపైన దర్యాప్తు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది, ఎస్ నిజంగానే ఈ కేసులో ఇంకా దర్యాప్తు చేయాల్సినటువంటి అంశాలు కనిపిస్తా ఉన్నాయా, మరి ఏమిటి ఆ అంశాలు? ఇప్పటి వరకు సిబిఐ మరి టచ్ చేయనటువంటి అంశాలు, వాటికి ఎంతవరకు ప్రాధాన్యత ఉంటుంది? ఇప్పుడు చెప్తే ఇందాక చెప్పినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర, మరి అజయ్ కల్లం రెడ్డి గారు ఆయనే స్పష్టంగా చెప్పారు కదా ఆయన వాంగ్మూలంలో, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చిన్నాన్న is no more అని చెప్పారు అని చెప్పి. మరి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని పిలవలేదు కదా. ఈ అంశాన్నే రేపు సునీత తరఫున ఎవరైతే లాయర్లు ట్రయల్ కోర్టులో వాదనలు వినిపిస్తారో వాళ్ళు ఈ అంశాన్ని చెప్తారు. అదే సమయంలో గూగుల్ టేక్అవుట్ తీసినటువంటి ఆ వివరాల ప్రకారంగా మరి ఆ రోజున అవినాష్ రెడ్డి ఎవరెవరితోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడాడు, ఆ రాత్రి అంతా కూడా అవినాష్ రెడ్డి ఫోన్ మరి అన్ని గంటల సేపు ఎందుకు బిజీగా ఉంది, ఎందుకు ఆయన వాట్సాప్ కాల్ మాట్లాడారు, ఎవరితో మాట్లాడారు? అదే సందర్భంలో అసలు ఫోన్ కాల్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి ఏదైతే విషయం, జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి ఫోన్ ఏదైతే ఉందో అది ఆయనది కాదు, అది ఎవరిది అంటే భారతీరెడ్డి గారి పిఏ నవీన్. మరి భారతీరెడ్డి గారి ఫోనా అది, వాళ్ళ పిఏ నవీన్ ఫోనా? మరి ఈ సమాచారాన్ని భారతీరెడ్డి గారికి ముందు తెలిసిందా, వాళ్ళ పిఏకి తెలిసిందా నవీన్ అనేటువంటి వ్యక్తికి? మరి వాళ్ళకి ఎవరు ఫోన్ చేసి చెప్పారు? ఈ రకమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా సిబిఐ దర్యాప్తు చేయాలి. దర్యాప్తు చేయాలి అని అంటే అవినాష్ రెడ్డిని అదుపులోకి తీసుకోవాలి, ఆయన్ని కస్టడీలోకి తీసుకుని విచారణ చేస్తే మరి ఈ అంశాలన్నీ బయటకు వస్తాయి. మరి అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతారా, అవినాష్ రెడ్డికి ఉన్నటువంటి బెయిల్ రద్దు చేయాలి అని చెప్పి ట్రయల్ కోర్టు కూడా భావిస్తుందా, లేదంటే అవినాష్ రెడ్డికి నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచి ఆయన్ని విచారించాలని చెప్తుందా? అదే సమయంలో అవినాష్ రెడ్డి తర్వాత ఈ కేసు మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తుందా, లేదు భారతీ రెడ్డి గారి దగ్గరికి వెళ్తుందా, ఎవరెవరు ఉన్నారు ఇందులో ఇంకా అనేటువంటి అంశాలు ఇవన్నీ కూడా మరి విచారణ చేయాల్సినటువంటి కోణాల కింద ఏదైతే గనక ట్రయల్ కోర్టుకి సునీత గారి తరఫున ఉన్నటువంటి కౌన్సిల్ రేపు తెలియజేస్తే ఈ పిటిషన్ విచారణకు వచ్చినప్పుడు మరి దాన్ని కూడా ఎనిమిది వారాల్లో ఆ విచారణ పూర్తి చేసి ఎస్ సిబిఐ ఇంకా విచారణ ఏదైతే గనక దర్యాప్తు అనేటువంటిది కొనసాగించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అని చెప్పి మరి సిబిఐ ట్రయల్ కోర్టు కూడా భావిస్తే వాళ్ళు విచారణకు అనుమతిస్తారు. ఒకవేళ గనక ట్రయల్ కోర్టు లేదు లేదు సిబిఐ వాళ్ళు ఇప్పటికే ఈ కేసు దర్యాప్తు ముగిసింది అని చెప్పేసి అని వాళ్ళు చెప్పారు కాబట్టి ఇంకా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం లేదు అని కనుక ట్రయల్ కోర్టు భావించి ఆ దిశగా ఆ తీర్పునిస్తే దీన్ని ఇటు సునీత తరఫున న్యాయవాదులు మళ్ళీ అప్పీల్ చేసి సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు. అప్పుడు సుప్రీంకోర్టు విచారణ జరిపి ఎస్ ఈ కేసు విచారణ సిబిఐ ఇంకా దర్యాప్తు చేయాలా వద్దా అనేటువంటిది అప్పుడు సుప్రీంకోర్టులో అయితే గనక మరి ఒక స్పష్టత వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవేళ లేదు ఈ లోపల సిబిఐ ట్రయల్ కోర్టే దర్యాప్తు చేయాల్సినటువంటి అంశాలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి కొనసాగించండి దర్యాప్తు అని సిబిఐకి ఆదేశాలు జారీ చేస్తే ఎస్ ఇందాక నేను చెప్పినట్లుగా అవినాష్ రెడ్డి దగ్గర నుంచి ఇంకా మిగతా వ్యక్తులందరినీ కూడా ఈ రోజున వాళ్ళకి నోటీసులు ఇవ్వటం, పిలవటం, వాళ్ళందరినీ విచారణ చేయడం జరుగుతుంది. అదే సమయంలో దస్తగిరికి మరి ఏదైతే కనుక కడప జిల్లా జైలుకు వెళ్ళి మరి చైతన్యారెడ్డి అని దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యారెడ్డి ఇరవై కోట్లు ఇస్తాము, నువ్వు అప్రూవర్గా కాదు మా వైపు తిరిగిపో అని చెప్పేసి అని ఆ రోజున ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నాలు చేశారు. మరి వాళ్ళ పాత్ర, ఆయన్ని జైల్లోకి అనుమతించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలుస్తారు, వాళ్ళని విచారణ చేస్తారు. ఇక ఈ కేసులో దర్యాప్తు అనేటువంటిది మరింత ముమ్మరం అవుతుంది. ఇప్పటి వరకు చూస్తే జీడిపాకం సాగినట్లుగా సాగుతూ వచ్చింది. కానీ ఇక పైన ఒకవేళ ట్రయల్ కోర్టు కనుక సిబిఐ దర్యాప్తు కొనసాగించాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి కాబట్టి దర్యాప్తును కొనసాగించండి అని ఆదేశాలు జారీ చేస్తే మాత్రం ఇది అటు అవినాష్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి, భారతీ రెడ్డికి కూడా ఒక ఊహించని షాక్గానే పరిణమించేటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ క్రమంలోనే ఈ రోజున వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ కేసుకు సంబంధించి ఒక బిగ్ టర్న్గా పరిణమించబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.